హాయ్ అండి, న్యూ మెథడ్ యొక్క బ్యాక్ పార్ట్ కటింగు. ఇప్పుడు మనము సైడు మీకు ఖర్చు కోసం ఒక హాఫ్ ఇంచు కొట్టుకోండి. పైన మనం పేపర్ కటింగ్ చేసినప్పుడు ఒక వేస్ట్ కాకుండా కొంచెం మరీ కొసకు రాకుండా ఒక లైన్ ఉట్టిగా ఒక హాఫ్ ఇంచ్ లైన్ కొట్టుకోండి. ఆ తర్వాత మీరు షోల్డర్ డౌన్ కోసం ఒక 1 ఇంచు లైన్ కొట్టుకోండి. ఇప్పుడు వీళ్ళ చెస్ట్ రౌండ్ వచ్చేసి అప్పర్ చెస్ట్ వచ్చేసి 35.5 అండి. అయితే ఇంతకు ముందులాగా కాకుండా మనమైతే కొంచెం కొలతలు అయితే చేంజ్ చేసినాం. ఎందుకంటే మిడిల్ చెస్ట్ బాగా ఎక్కువ ఉన్న వాళ్ళకి మాత్రమే ఈ కటింగ్, పాత కటింగ్ అయితే కరెక్ట్గా ఉంది. పాత కటింగ్ అంటే న్యూ మెథడ్లో చేసిన పాత కటింగ్ కరెక్ట్గా ఉంది. కానీ కొంచెం తక్కువ చెస్ట్ ఉన్న వాళ్ళకి లూజ్ ఫిట్టింగ్ అనేది వస్తుంది. దానివల్ల ఏం చేసినామంటే ఇది 35.5 కదా అప్పర్ చెస్ట్, బాగా వినండి. దీనికి +1 బాడీ మెజర్మెంట్స్ కాబట్టి +1 కలిపినాం. ఆ తర్వాత ఎంత వస్తుంది? 36.5 వస్తుంది. 36.5ని డివైడెడ్ బై 4 చేసిన తర్వాత -2 చేస్తున్నాం. ఓకేనా? -2 చేసి మీరు బ్యాక్ పార్ట్లో మాత్రమే, అర్థమైంది కదా, బ్యాక్ పార్ట్లో మాత్రమే అలా అప్పర్ చెస్ట్ పెట్టుకోండి. ఇక్కడ నేను వచ్చేసి ఫుల్ షోల్డర్లో నుంచి సగం, హాఫ్ షోల్డర్ 7.5, వీళ్ళ ఫుల్ షోల్డర్ వచ్చేసి 14 అండి, సగం 7.5 అయితే నేను ఇక్కడ పెట్టేసుకున్నా. ఓకేనా? ఆ తర్వాత ఇక్కడ షోల్డర్ ఆర్మ్ హోల్ రౌండ్ కోసం 6కి అయితే ఒక డాట్ పెట్టుకోండి. అయితే స్ట్రైట్గా కాకుండా ఒక ముప్పావు ఇంచు లోపలికి లైన్ కొట్టుకోవాలి. చూడండి, ఇక్కడి నుంచి ఇక్కడికి ఒక ముప్పావు చూసుకొని మీరు లైన్ కొట్టుకోండి. ఇలా ఒక లైన్ కొట్టుకోండి. కొట్టుకున్న తర్వాత మనకి ఆర్మ్ హోల్ రౌండ్ వస్తుందా లేదా అనేది తప్పకుండా చూసుకోవాలండి. ఇదైతే తప్పనిసరి. ఇప్పుడు 36.5ని 4 భాగాలు చేసి వచ్చిన నాలుగో భాగంలో నుంచి -2 చేసి ఇక్కడ నేను చెస్ట్ కింద పెట్టేస్తున్నా. అప్పర్ చెస్ట్ మనము బ్యాక్ పార్ట్లో అప్పర్ చెస్ట్ మాత్రమే చూసుకుంటాం. అప్పర్ చెస్ట్ పెట్టేసుకోండి. పెట్టుకున్న తరువాత ఇప్పుడు ఆర్మ్ హోల్ రౌండ్ ఎంత వస్తుందో ఒకసారి చూసుకోండి. వీళ్ళ ఆర్మ్ హోల్ రౌండ్ వచ్చేసి 9 రావాలండి. 18 ఉంది. 18లో సగం ఎంత? 9 కాబట్టి 9 రావాలి. అయితే కొంచెం తక్కువ వచ్చింది, నేను కొంచెం పెంచుకున్నా. పెంచుకొని మళ్ళీ ఆర్మ్ హోల్ రౌండ్ చూసుకుంటున్నా. చూడండి, ఇప్పుడు కరెక్ట్గా 9 వచ్చింది. అయితే ఇక్కడ మనము బ్యాక్ పార్ట్ కాబట్టి పైన హాఫ్ ఇంచు ఎక్స్ట్రా తీసుకుంటాం. ఇదైతే తప్పకుండా గుర్తుపెట్టుకోండి. మీరు కటింగ్ చేసేటప్పుడు కూడా ఇదే కటింగ్ చేసి మీరు ఒక్కసారి కుట్టి చూడండి ఫ్రెండ్స్, ఎంత కరెక్ట్ ఫిట్టింగ్ వస్తుందో మీకే అర్థమైంది. ఇప్పుడు చెస్ట్ పాయింట్ కోసం నేను 9.5 తీసుకుంటున్నా. మీరు హైట్ని బట్టి వస్తుందండి ఇది. మీరు బాడీ మెజర్మెంట్స్లో అయినా తీసుకోండి, లేకపోతే సైజ్ బ్లౌజ్లో కూడా చూసుకోవచ్చు. ఓకేనా? చెస్ట్ పాయింట్ ఎక్కడికి వస్తుందో అక్కడికి మనము, ఎందుకంటే డాట్లు అంతకన్నా పైకి వెళ్ళకూడదు అనమాట. అందుకని బ్యాక్ పార్ట్ అయినా సరే మనం చెస్ట్ పాయింట్ చూసుకుంటాం. ఆ తర్వాత మీకు ఇక్కడ బ్లౌజ్తో నేను చెస్ట్ పాయింట్ పొడవు అనేది చూసుకుంటున్నా. ఎందుకంటే మీకు ఒకవేళ పొడవు తేడా వస్తుంది అనుకుంటే మీరు సైజ్ బ్లౌజ్తో కూడా ఇలా పొడవు చూసుకోవచ్చు. ఓకేనా? ఇది ఈజీ ఉంటే ఇలా చూసుకోండి మీరు కూడా. ఇక్కడ ఖర్చు కోసం కొంచెం ఎగస్ట్రా తీసుకుంటున్నా. హాఫ్ ఇంచు, పావు ఇంచు కన్నా ఎక్కువ, హాఫ్ ఇంచు కన్నా తక్కువ అలా తీసుకోండి. ఆ తర్వాత నడుము చూసుకుందాం. నడుము వచ్చేసి ఇక్కడ చెస్ట్ వచ్చిందా లేదా అని ఒకసారి చెక్ చేసుకుంటున్నా. ఆ తర్వాత ఖర్చు కోసం ఎగస్ట్రా 2 ఇంచెస్ తీసుకున్నా. ఇప్పుడు సైజ్ బ్లౌజ్లో వీళ్ళ డాట్ ఎంత ఉందో చూసి అంత డాట్ ఇస్తుండండి. మనం 1 ఇంచు డాట్ కోసం తీసుకోవచ్చు. ఆ తర్వాత మనం ఇక్కడి నుంచి ఇక్కడికి షోల్డర్ పైన, ఇప్పుడు మనం ఈ న్యూ మెథడ్ కటింగ్ కదా, షోల్డర్ వైపు కాకుండా నెక్ వైపు మైనస్ చేస్తాం. కొత్త వాళ్ళకి ఎవరైనా చూస్తారు కాబట్టి మళ్ళీ చెప్తున్నా. అయితే మనము ఇక్కడి నుంచి 2 ఇంచెస్ మైనస్ చేయడానికి ఒక లైన్ కొట్టుకుందాము. ఇప్పుడు ఈ చుట్టూ ఎగస్ట్రా ఉన్న పేపర్ని అయితే ఫస్ట్ కటింగ్ చేసేసుకుందామండి. మనకి సెట్టింగ్ చేసుకోవడానికి కొంచెం ఈజీగా ఉంటుంది. ఇలా మొత్తం మీరు కటింగ్ చేసేసుకున్న తర్వాత ఇప్పుడు మనం మైనస్ చేయాలనుకున్న 2 దగ్గర నుంచి ఇక్కడ డాట్ల దగ్గర వరకు ఒక లైన్ కొట్టుకోండి. కొట్టుకొని పేపర్ కట్ అయిపోకుండా ఇలా కట్ చేసుకోవాలి. కట్ చేసుకొని ఇప్పుడు మీరు ఇక్కడ గమ్ము కానీ లేకపోతే పిన్స్ కానీ కొట్టుకోండి. గమ్మే కొట్టేసుకోండి. గమ్ము పెట్టుకుంటే ఈజీగా ఉంటుంది ఊడిపోకుండా. చూడండి, ఇలా ఆ 2ని మనం మైనస్ చేసేయాలన్నమాట ఇలా. ఓకేనా? ఇలా మైనస్ చేసేసి సెట్టింగ్ చేసేసుకోవాలి. ఇప్పుడు మనం నెక్ వైపు -2 తగ్గించినాం. వీళ్ళ డీప్ నెక్ వచ్చేసి 9.5 వరకు ఉందండి. నెక్కును బట్టి మనము 2 ఇంచెస్ని షోల్డర్ వైపు కాకుండా నెక్ వైపు మనం తగ్గించినాం. ఆ తర్వాత ఈ ఎగస్ట్రా పేపర్ని కటింగ్ చేసేసుకోవాలి. ఆ తర్వాత ఖర్చు కోసం మనం కొంచెం వదులుకున్నాం కదా, ఉక్సుల పట్టి లూబుల పట్టి కోసం మనం బ్యాక్ పార్ట్లో ఉక్సులు ఇస్తే, ఉక్సులు లూబులు బ్యాక్ పార్ట్లో ఇస్తే అది ఉంచుకోవాలి, లేదంటే అది కూడా మనం కటింగ్ చేసేసుకోవాలి. ఓకేనా? ఇక్కడ నెక్ చూసుకుంటున్నా నేను. వీళ్ళ డీప్ నెక్ ఎక్కడ వరకు ఉందో చూసుకుంటున్నా. వీళ్ళ నెక్ చాలా బ్రాడ్గా ఉందండి. అయితే నెక్ పైన ఇప్పుడు నెక్ పైన 2.25, నెక్ కింది వైపు మాత్రం 3 కన్నా కొంచెం ఎక్కువనే తీసుకున్నా అనమాట. ఎందుకంటే వీళ్ళ నెక్ అనేది బ్రాడ్గా ఉంది, అందుకని ఎక్కువ తీసుకున్నా. ఓకేనా? ఇప్పుడు మనం బ్యాక్ పార్ట్లో ఇచ్చే డాటు ఎంత ఇయ్యాలనేది ఇందులో క్రియేట్ అవుతుంది, మనమేం ఇయ్యక్కర్లేదు. ఓకేనా? ఇంకోటి ఏంటంటే నడుము దగ్గర షేప్ ఆల్రెడీ వచ్చేస్తుంది, మనం ప్రత్యేకంగా షేప్ చేయనవసరం లేదు. దానివల్ల అస్సలు ముడతలు రావు. Thank you.